V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
లో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో అల్లో గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
ఎన్నో ఏళ్లుగా తెనాలి ప్రాంతాన్ని పట్టి పీడిస్తున్న వ్యభిచార కొంపకు సీజ్ చేశారు పోలీసులు, అధికారులు. తెనాలి సాలిపేటలోని చావలి హైమావతికి చెందిన వ్యభిచార కొంపకు తహసీల్దార్ గోపాలకృష్ణ ఆధ్వర్యంలో పోలీసులు సీల్ వేశారు. తహసీల్దార్ Gopalakrishna, D S P Janardhan Rao, one town C I Mallikarjunarao ఆధ్వర్యంలో ఈ తతంగం నిర్వహించారు. గత కొన్నేళ్లుగా వ్యభిచార నిర్వహణ చేస్తూ అనేక మార్లు పట్టుబడ్డ నిర్వాహకుల్లో మార్పు రాలేదు. ఈ ఏడాది అక్టోబర్లో వ్యభిచార గృహంపై పోలీసులు దాడి చేసిన సమయంలో పలువురిని అరెస్ట్ చేసి కోర్టుకు తరలించారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఇంటిని section one eight of I T P act ప్రకారం సీజ్ చేశారు పోలీసులు. పట్టణ నడిబొడ్డున ఉన్న ఈ గృహం బయట నుండి చూస్తే ఏదో ఒక పాడుబడ్డ ఇల్లు, లోపల ఒకటి రెండు గదులు ఉండొచ్చు అని అందరూ భావిస్తారు. కానీ ఇంటి లోపలికి వెళ్ళి చూసిన పోలీసులు అధికారులకు ఈ ఇంటి లోపల ఉన్న పలు గదులు చూసి అవాక్కయ్యారు. కొన్ని ఏసీ గదులు, మరికొన్ని కూలర్లు, బ్లాకులుగా గదులుగా ఉండటం, పోలీసులు రైడ్ చేస్తే తప్పించుకునేందుకు వీలుగా వెనక నుండి దారి ఉండటం, ఇవన్నీ చూస్తుంటే పక్కా ప్రణాళికతో భారీ ఎత్తున వ్యభిచారం చేస్తున్నారు. ప్రస్తుతం ఈ గృహాన్ని సీజ్ చేయడంతో ఆ ప్రాంత ప్రజలు తమకు పట్టిన పీడ విరగడైందంటూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా ఎంఆర్ఓ గోపాలకృష్ణ మాట్లాడుతూ సాలిపేటలో సుదీర్ఘకాలంగా ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయని పోలీసులు తమ దృష్టికి తీసుకొచ్చారు. ఇటీవల వన్ టౌన్ పోలీసులు పలు దాడులు చేసి వ్యభిచార నిర్వాహకులను జైలుకు పంపించారు. ఇంటిని ఒక సంవత్సరం పాటు సీజ్ చేస్తున్నాము. ఈ ఇంటి చుట్టుప్రక్కల విచారించి ఈ నిర్ణయం తీసుకున్నాము. సీజ్ చేసిన ఇల్లు అనుమతి లేకుండా ఎవరన్నా ఇంటి లోపలికి వెళితే కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద చర్యలు తీసుకుంటామన్నారు. డిఎస్పి జనార్దన్ రావు మాట్లాడుతూ చావలి హైమావతి కొన్నేళ్లుగా వ్యభిచారం నిర్వహిస్తుందన్నారు. వ్యభిచారం కోసమే ఇల్లు నిర్మాణం చేశారు. గత అక్టోబర్లో పలుసార్లు దాడి చేసి వ్యభిచార నిర్వాహకులను, విటులను జైలుకి పంపాము. మైనర్ బాలికతో కూడా వ్యభిచారం చేయిస్తున్నారు. ఇంటిలో వ్యభిచారం జరుగుతుందన్న విషయం మేజిస్ట్రేట్ ముందు పెట్టి సీజ్ చేయాలని కోరటం, వన్ ఇయర్ అనుమతి కూడా ఇచ్చారన్నారు. ఎవరికన్నా ఇల్లు అద్దెకు ఇచ్చే ముందు విచారణ చేసి ఇవ్వాలి. ఇల్లు అద్దెకి ఇచ్చిన తరువాత ఇల్లీగల్ యాక్టివిటీస్ జరిగినట్లు మా దృష్టికి వచ్చినా మేము అదుపులోకి తీసుకున్న ఇల్లు ఓనర్స్పై కూడా కేసు నమోదు చేసి ఇల్లు సీజ్ చేస్తామని హెచ్చరించారు.
మన తెనాలి సాలిపేట ప్రాంతంలో ఆ, సుదీర్ఘకాలంగా ఇక్కడ ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయని సమాచారం మేరకు మన తెనాలి వన్ టౌన్ పోలీస్ వారు మన డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈ మధ్యకాలంలో టూ మంత్స్ బ్యాక్ రైడ్ చేశారు. రైడ్ చేస్తే ఇక్కడ ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతున్నట్టుగా కన్ఫర్మ్ అయింది. దీని విషయంలో వెరిఫికేషన్ పూర్తయింది. అట్లాగే ఎవరైతే ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్నారో వాళ్ళని కూడా జ్యుడిషియల్ రిమాండ్కి తరలించడం కూడా జరిగింది. ఈ విషయంలో మరి మన పోలీస్ వారు ప్రత్యేక చొరవ చూపించి అట్లాగే sub divisional magistrate and sub collector గారి ముందు ఈ ఎంటైర్ మ్యాటర్ని పెట్టారు. ఇది ఆ, మరి ఇల్లీగల్ యాక్టివిటీ కన్ఫర్మ్ కావడంతో మనకి Prevention of Immoral Trafficking Act nineteen fifty సిక్స్లో సెక్షన్ ఎయిటీన్ అని ఉంది. దాని ప్రకారం మరి సబ్ డివిజనల్ మ్యాజిస్ట్రేట్ గారు వారికి ఉన్న పవర్తో ఈ ఇల్లుని వన్ ఇయర్ పాటు సీజ్ చేయమని చెప్పి ఆదేశించారు. అందులో భాగంగా ఈరోజు in the capacity of executive magistrate, అట్లాగే మా డిఎస్పీ గారు, మా సిఐ గారు సహకారంతో దీన్ని ఈరోజు సీజ్ చేస్తున్నాం. అంటిల్ వన్ ఇయర్ ఇక్కడ ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలకి ఇక ఛాన్సే లేదు. చుట్టుపక్కల ప్రజలను కూడా విచారించాం. వారందరూ కూడా మన పోలీసు వారు ఏదైతే చర్య తీసుకున్నారో దీనికి ఆనందం కూడా వ్యక్తపరిచారు. సుదీర్ఘకాలంగా ఈ చుట్టుపక్కల ఆ, రాత్రి పగలు తేడా లేకుండా ఆ, అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయని, అట్లా వాళ్ళు రావడంతో మరి వాళ్ళకు కూడా ఇన్కన్వీనియన్స్గా ఉందని కూడా చెప్పారు. ఆ, మరి ఈ చర్య వన్ ఇయర్ పాటు ఖచ్చితంగా సీజ్ అయి ఉంటుంది. ఎవరు కూడా దీన్ని అతిక్రమించడానికి వీల్లేదు. ఒకవేళ కనుక అతిక్రమిస్తే ఐపీసీలో వన్ ఎయిటీ ఎయిట్ అనే సెక్షన్ ఉంది. అట్లాగే కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కూడా అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ చుట్టుపక్కల అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా చూస్తాం.
తెనాలి సబ్ డివిజన్ పరిధిలోని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఈ ఇల్లు చావలి హైమావతి అని ఆమె వ్యభిచార గృహం నిర్వహిస్తుంది. ఈ వ్యభిచార గృహం అనేది నిర్వహించడానికి ఇది కన్స్ట్రక్షన్ చేసినట్లుగా మనకి కంపార్ట్మెంట్లుగా రూమ్స్ కనబడుతున్నాయి. మీరందరూ కూడా ఇప్పుడు చూశారు.
ఇందులో ఇబ్బంది ఏంటంటే ఇక్కడ ఈ వేశ్యా కేంద్రాలను నిర్వహించడం అనేది తప్పు. వాళ్ళకి తెలిసినా కూడా ఇది పర్మనెంట్గా రన్ చేస్తున్నారు. దాని మీద మేము అక్టోబర్ నెలాఖరులో కేసు రిజిస్టర్ చేసి వాళ్ళందరినీ రిమాండ్కి పంపించాం. మేము రైడ్ చేసినప్పుడు ఒక మైనర్ గారు కూడా ఆ వ్యభిచార వృత్తిలోకి తల్లి తీసుకొచ్చింది. వారిని కూడా అరెస్ట్ చేసాము. ఇప్పటి వరకు కోర్టు వారు సంతృప్తి చెంది ఇప్పటికి ఇప్పటికి కూడా అంటే దాదాపు అరవై రోజులు అవుతుంది, బెయిల్ కూడా మంజూరు కాలేదు. చట్టం అనేది చాలా ఇలాంటి విషయాల్లో చాలా కఠినంగా వ్యవహరిస్తుందని చెప్పడానికి ఈ ఉదాహరణ చెప్పాను. అరవై రోజులకి ఇంకా బెయిల్ మంజూరు కాలేదు. దీన్ని మేము సబ్ డివిజనల్ మ్యాజిస్ట్రేట్గా గారి దృష్టికి తీసుకెళ్ళి మేము రిప్రజెంట్ చేయడం జరిగింది. ఇట్లా వ్యభిచార గృహాలు నిర్వహించబడుతుంది, దీన్ని సీజ్ చేయమని మేము అడిగినప్పుడు వారు వెంటనే స్పందించి వన్ ఇయర్ పాటు దీన్ని క్లోజర్ చేయడానికి ఆర్డర్ ఇష్యూ చేశారు. ఆ ఆర్డర్ మేరకు ఈరోజు మండల ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ హోదాలో ఎంఆర్ఓ గారు, మా సిఐ గారు, నేను వచ్చి దీన్ని పంచనామా నిర్వహించి క్లోజ్ చేయడం జరుగుతూ ఉంది. పట్టణంలో ఉన్న అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు ఇల్లు అద్దెకిచ్చే ముందు వారు నివాసం ఉండడానికి అడుగుతున్నారా, అదర్ యాక్టివిటీస్ ఇల్లీగల్ యాక్టివిటీస్ కోసం అంటే పేకాటలు ఆడడానికి, వ్యభిచార గృహానికి కానీ ఇతర యాక్టివిటీలకు అడుగుతున్నారా అనేది మీరు వెరిఫై చేసుకోవాలి. లేని పక్షంలో మీరు అద్దెకిచ్చిన ఇల్లు కూడా ఇట్లాగే సీజ్ చేసి కోర్టు వారి ముందు పెడతాము. దాని ప్రకారం ఈ ఇల్లు సీజ్ అయిపోయింది, చాలా ఇబ్బంది పడతారు. దీని గురించి అందరూ కూడా ఒకసారి అద్దెకి ఇచ్చిన వ్యక్తులు అందరూ కూడా, మీ ఓనర్స్ అందరూ కూడా ఒకసారి మీరు ఎవరికి అద్దెకి ఇచ్చారు అనేది మరొకసారి పరిశీలించుకోవాల్సిందిగా పత్రికాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. Thank you. రెండు వేల యాక్చువల్గా మేము కేసులు తీసినప్పుడు రెండు వేల పదిహేను నుంచి ఉన్నాయి. ఈ అమ్మాయి మీద ఇప్పటికి ఇది మూడో కేసు. ఇప్పుడు మేము మా దృష్టికి వచ్చిన వెంటనే, మేము రంగంలో దిగిన వెంటనే ఇక్కడ జరుగుతున్న విషయం తెలుసుకొని మాకు వచ్చిన చుట్టుపక్కల వారు కంప్లైంట్లు ఇచ్చారు. ఇట్లా ఎవరు అరికట్టట్లేదు అనే కంప్లైంట్ మీద మేము వచ్చాము. వచ్చినప్పుడు ఒక మైనర్ గారులతో పాటు వ్యభిచారం చేస్తున్న వారు ఉన్నారు, వీటిలో దొరికారు. ఇవన్నిటి మీద మేము ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఇందులో వ్యభిచారం నిర్వహించే నిర్వాహకుల్ని, దాని మీద డిపెండ్ అయ్యి కమిషన్ తీసుకునే ఏజెంట్లని అందరినీ కూడా అరెస్టులు చేసి రిమాండ్ పంపించాం.
మా- అంటే అంతకుముందు మరి చాలా ఈ ఏరియాకి ఆల్రెడీ ఉంది, భయపడ్డాం కదా సార్ అంతకుముందు నుంచి, ఇప్పుడు కాదు.
అంత భయపడితే ఎలాగా?
మేము ఈ ఏరియాకి రాకముందు నుంచి కూడా ఈ ఏరియాకి పేరు ఉంది, ఇప్పుడని కాదు.
ఆ, ఏమని ఉంది ఏమని
అంటే వ్యభిచారం జరుగుతుంది అని చెప్పి పేరు అయితే ఉంది. దాని గురించి మన ఇల్లు కాబ కాబట్టి మనకు సం- సంబంధం లేని విషయం. వాళ్ళ వృత్తి అంతకుముందు రెడీ చేశారంటే ఆపేశారు. ఆ ప్రస్తుతానికైతే ఏం జరగట్లేదు అని మాత్రం ఉంది. మరి పర్సనల్గా అనేది మనకు తెలియదు present అది.
at present at present
అంతకుముందు అయితే ఈ ఏరియాకి పేరు అయితే ఉంది అంతకుముందు.
ఇప్పుడు ఆ ఇల్లు సీజ్ చేస్తున్నారండి, మీకు హ్యాపీనా?
ఈ ఇల్లు సీజ్ చేస్తున్నారు పోలీసులు
మన సబ్ కలెక్టర్ గారు
ఆర్డీఓ గారు ఇలాంటి కార్యక్రమం జరగకుండా సీజ్ చేస్తున్నాం.
అదే కదండి.
ఓకే సార్, మంచిదే కదా, దాని ఉంది.
ఆ, అందుకే తహసీల్దార్ గారు వచ్చారు. ఆయన ఆయన ఆధ్వర్యంలో మన డిఎస్పీ సార్ వచ్చారు, తెనాలి డిఎస్పీ సారు.
అదేలేండి.
ఆ, వాళ్ళ సమక్షంలో ఏంటంటే ఈ హౌస్ని
మీకు వన్ ఇయర్ దీన్ని సీజ్ చేస్తున్నాం.
ఓకే సార్ సార్ ఇబ్బంది ఉంది. ఇప్పుడు అలా జరగకుండా ఇప్పుడు లేడీస్ కూడా ఇబ్బందిగా ఉంటుంది. ఇప్పుడు ఫ్యామిలీస్ ఉంటారు ఇక్కడ ఉన్నది. మా ఏంటంటే ఎవరు వాళ్ళు ఇళ్లలోనే ఉంటారు, బయటికి రారు, ఇలాంటి విషయాలు పట్టించుకోరు. ఉన్న చూసుకొని టీచర్ మనకు ఇబ్బంది ఇలాంటి జరగకుండా ఉన్నాయంటే మన మనకు.
సీజ్ చేస్తే మీకు ప్లే గార్డెన్ కండోమ్స్. ఎర్లియర్ దీనిలో రైడ్ జరిగినప్పుడు nearly six hundred condoms seize చేసాం ఆ రోజు మీడియా సమక్షం. కొన్ని మిస్ అయిపోయినాయి ఆ రోజున. అప్పుడు ఈ హౌస్ సీజర్ చేసేటప్పుడు సబ్ కలెక్టర్ గారి ఆర్డర్ ప్రకారం సీజ్ చేసేటప్పుడు ఇవి కొన్ని ఇలాంటివి కనుక్కోవడం జరిగింది.